నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం నిండుగా మీకు తోడై నడిపించునగాక. ఈరోజు మనం ప్రభువును కలిసే రోజు కదా. ఆయన సన్నిధిలో ఆరాధికులుగా నిలబడి ఆరాధన చేసి అద్భుతాలు అనుభవిస్తాం కదా. వాక్య వెలుగులో దిద్దబడతాం, జరిగిన కార్యాలకి స్తుతి ఆరాధన చేస్తాం. ఈరోజు చాలా విలువైంది, ధన్యకరమైంది. ప్రభు నీతోనూ నీవు ప్రభుతో ఉండే రోజు. ఇట్లాంటి రోజులు ప్రతిరోజు ఉంటే ఎంత బాగుంటుందో. ఈరోజు వాక్యం జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం దేవునికి కానుకలు ఇస్తాం, కొన్నిసార్లు గుళ్ళు కడతాం, పేదవారికి సాయం చేస్తాం, ఎన్నో చేస్తాం. ఇవన్నీ చేశాక మనసు మనకు ఒక చక్కని పాఠం నేర్పుతుంది. నీవు ధన్యుడు, మంచి పనులు చేశావు, అభివృద్ధి పొందుతావు, నీ కష్టాల్లో నీకు ఆదరణ ఉంటుంది, నీ పైనలో వెలుగు ఉంటుంది అని మనసు అట్లా మన తృప్తిపరుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి కొన్నిసార్లు పక్కన వాళ్ళు ఉంటారు, నీవు చేసిన మంచి పనులే నీకు అక్కడికొచ్చాయి అంటుంటారు. ఈ పక్క జనం ఏమంటారు తెలుసా? మేము ఎవ్వరం చేయలేని ఘనకార్యాలు నువ్వు చేసేవు దేవుడి పేరట, నీకేం లోటు లేదు అంటూ వాళ్ళంతా అభయం ఇస్తారు. కానీ ఒక మాట నిజం, నువ్వేం చేసినా నీ వ్యక్తిగత జీవితంలో అవి నీకు ఆధారం కాదు, అది నిన్ను పైకి లేపలేవు, దీవెనకరంగా చేయలేవు. కానీ దైవజనుడు ఒక మాట చెప్పాడు. అదేమిటంటే, బైబిల్ లేఖనంలో సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వాక్యం ఏమని రాయబడింది తెలుసా? బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట శ్రేష్టం. మనం చాలా బలులను అర్పిస్తున్నాం, బలులతో తృప్తి పడుతున్నాం. ఆయన బలులతో తృప్తి పట్టాల. నాకు కావాల్సింది నీ కానుక కాదు, నీవు నా మాట వినడం. ఎంత తేటగా చెప్పాడండి. మనం చాలాసార్లు ఇదే కార్యం చేస్తుంటాం. బలులు అర్పిస్తే సంతోషం కలుగుతుంది అని సంతోషపరిచే పథకాన్ని ఎన్నుకుంటాం. కానీ ఆయన ఏమంటాడు తెలుసా? బలుడు నాకేలా, కానీ మీరు నా మాట వింటే ఎంత శ్రేష్టం, ఎంత ఆనందం. మీకు చిన్న మాట చెప్పనా? సహజంగా మనం మన తల్లిదండ్రుల పట్ల మనం వ్యవహరించే తీరు ఒక్కసారి గమనిస్తే, వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళకి పళ్ళు తెచ్చి పెడితే బాగుంటుంది, మెత్తగా తినే ఆహారం పెడితే బాగుంటుంది, వాళ్ళు సంతోషించే కార్యం చేస్తే బాగుండని పళ్ళు తెస్తాం, ఫలాలు తెస్తాం. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఆ తల్లిదండ్రులు తృప్తిగా ఉండరు.
చాలామందిని కలుస్తుంటాను నేను. వాళ్ళు అనే మాట ఏమిటి తెలుసా? అయ్యా నా కొడుకు తెచ్చాడయ్యా, నా కూతురు తెచ్చిందయ్యా, ఈ పళ్ళు, ఈ వస్త్రాలు ఇవన్నీ మా దేవుడు నీ గొప్ప కార్యం చేశాడు, నీ బిడ్డలు గొప్పవాళ్ళు అంటే ఆ తల్లి ఏమంటుందో తెలుసా? తల్లిదండ్రులు, అయ్యా మనసి ఒక్కరోజు కూడా మాట్లాడరు అయ్యాళ్ళు, కాసేపు నాతో మాట్లాడితే నా కొడుకులు మాట్లాడిన మాటలు నాకు ఎంత తృప్తి కలుగు చేస్తాయి. చిన్నప్పుడు మాటలు రానప్పుడు మాటలు నేర్పి వాళ్ళ బుద్ధి ముద్దు మాటలు అనిపించుకుని మాటలు నేర్పించానే ఇంత స్థాయికి వచ్చాక వాళ్ళు నాతో మాట్లాడకుండా వస్తువులు ఇస్తున్నారు. వాళ్ళు తృప్తి పడుతుంది నేను వస్తువులు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు నాతో మాట్లాడకపోతే హృదయం గాయపరచబడతా ఉంది. ఆ మాట నన్ను బాగా కదిలించింది. దేవుని దగ్గర కూడా ఇదే ధోరణిగా, ఈరోజు ఆదివారం ముసలమ్మకి ఏదైనా ఇచ్చేద్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనిపెట్టి వచ్చేద్దాం. క్రియలు మంచిదే, కానీ నీ వ్యక్తిగత జీవితంలో మాట వినడం, ఆమె మాట్లాడినప్పుడు నీ మాట విని కాసేపు ముచ్చటగా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ ప్రాణం ఎంత తెప్పరిల్లుతుంది. దేవుడు అంటాడు, నాకేదో తెచ్చిపెట్టాలని మీరు అనుకుంటున్నారు, మీ బలుడు నాకేలా, కానీ నాకు కావాల్సింది ఏమిటో తెలుసా? నా సన్నిధిలో మీ ముఖం కనబడాలి, నాతో మీరు మాట్లాడాలి, నేను మాట్లాడినప్పుడు మీరు వినాలి. ఇట్లాంటి సన్నిహిత సంబంధం ఉంటే నా బిడ్డను బట్టి నా హృదయం ఎంత సంతోషిస్తుంది. ఎక్కువసేపు నేను చెప్పనక్కర్లేదు, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. మరి ఆదివారమే కానుకిచ్చిపోయే క్రైస్తవులుగా ఉన్నామా? ప్రభువుని కలిసి ఆరాధన చేసే వ్యక్తులలాగా ఉన్నామా? ఆయన మాట్లాడుతూ ఉంటే చేతులు కట్టుకుని వాక్యం అయ్యేదాకా విని వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుని ఎదుగుతున్నామా? ఎప్పుడైపోతుందో ఈ ఆరాధన అంటూ వెళ్ళిపోతున్నామా? దండం పెట్టి చెబుతున్నాను, ఒక మార్పు మీలో కలగాలని కోరుకుంటాను. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి ఒక విలువైన వ్యక్తిగా కనపరచాలి అనుకుంటే వస్తువుల కంటే నీవు నా మాట విను అంటున్నాడు. వస్తువుల కంటే నేను చెప్పే మాట నీవిన్నట్టు నీవు చేసే ప్రార్థన నేనింటాను అంటున్నాడు. ఇట్టి కార్యం మీ ఇంట్లో జరిగితే దాచిన సిద్ధపరిచిన మేలులన్నీ మీ సొంతమవుతాయిగా. ఆ కృప మీ కలుగునగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం జరిగించి కుటుంబాలను దీవెనలతో నింపండి. వాళ్ళ చదువులైనా, ఉద్యోగాలైనా, ఆరోగ్యమైన, ఆహారమైన, ఐక్యతైనా, రక్షణ భాగ్యమైన, ప్రార్థనా జీవితమైన ఉన్నతంగా మార్చండి. పేరు పేరున బిడ్డలను దీవించండి. కష్టార్జితానికి తగిన ప్రతిఫలం నీకు దగ్గరగా సమీపంగా నీ స్వరం వినేవాళ్ళగా మార్చండి. అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్. గమనించండి, మీకు విషయం చెప్పాలని కోరుకుంటున్నాను. నూజివీడులో ప్రభు మనకు అనుగ్రహించిన ప్రార్థనా తోటలో ఈ రాత్రి నుంచి 2 రోజులు సభలు జరుగుతూ ఉన్నాయి. నూజివీడులో బైపాస్ రోడ్డు ఉంది, దానికి ప్రక్కనే బైపాస్ పెట్రోల్ బంక్ ఎదురుగుండా మన ప్రార్థనా తోట ఉంది.
ఆదివారం సాయంత్రం 6:30 ప్రారంభమవుతుంది సభ. సోమవారం ఉదయం 10 గంటలకు ఆరాధన ఉంటుంది. దైవజనులు వాక్యం చెప్పి మీ కొరకు ప్రార్థనలు చేస్తారు. సోమవారం రాత్రి మరలా 6:30, అంటే ఆదివారం రాత్రి, సోమవారం పగలు, సోమవారం రాత్రి దైవజనులు దేవుని వాక్యం చెబుతారు. మీరు విని ఆశీర్వదించబడరు. వేల ప్రజలు పాలు పొందుతున్నారు. ఆ తోటలో అడుగుపెట్టి ప్రార్థన చేసి దీవించబడుతున్నారు. మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా మీరంతా పాలు పొందుతారని ఆశ, ఆలోచన. ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందుకొనండి. కుటుంబాల కుటుంబాలుగా తరలిరండి. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.